అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే pawankalyan గారు పిఠాపురం సభలో అస్వస్థతకు గురై హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళిపోయారని తెలిసింది. జన సైనికులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. నేను కూడా చాలా బాధపడుతున్నాను. ఆయన త్వరగా కోలుకోవాలని మనం అందరం కూడా ప్రార్థిద్దాం.
jenasena పార్టీ అధినేత pawankalyan అనారోగ్యానికి గురయ్యారు. రెండు రోజులుగా జ్వరం, దగ్గుతో బాధపడుతున్నారు.
పట్టుమని రెండు రోజులు కాలేదు ప్రచారం మొదలుపెట్టి అప్పుడే ఇతనికి దగ్గు, జ్వరము, జలుబు. ఇతనికి దగ్గు, జలుబు, జ్వరం అనేటువంటివి ఇతనికి వెన్నంటే ఉంటాయి. ఇతనికి మొదటి నుంచి అంతే. ఇతను పార్టీ పెట్టినప్పటి నుంచి
రాజులైనా బంటులైనా చీకటైతే సుక్క కోసం జివ్వు జివ్వు ఆగునా.
పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలో దిగనున్న pawankalyan వారాహి విజయభేరి షెడ్యూల్ ను ముందుగానే ఖరారు చేయడంతో వాయిదా వేయడం ఇష్టం లేక హాజరయ్యారు.
పట్టుమని ప్రచారంలో పది అడుగులు వేయలేదు పిఠాపురంలో. అప్పుడే ఇతను అస్వస్థతకు గురయ్యాడు. ఉదాహరణకు Chandrababu ను తీసుకోండి, జగన్ తీసుకోండి, మిగతా వాళ్ళని తీసుకోండి. వీళ్ళు ఎండు టెండలో ఎలా తిరుగుతున్నారు, ఎంత చక్కగా ప్రచారం చేస్తున్నారు. ఇతనికి నిండా అరవై ఏళ్ళు లేవు, అప్పుడే ఇతనికి అస్వస్థత. ఇతనికి గతంలో కూడా అనేక సార్లు అస్వస్థతకు గురయ్యాడు. ఇతను ఎక్కువగా తాగడం వల్లనే ఇతను ఇలాగా అస్వస్థతకు గురి అవుతున్నాడు.
Thank you.
ఆదివారం నాడు pawankalyan పిఠాపురం నుంచి హైదరాబాద్ కు చేరుకున్నారు. pawankalyan అనారోగ్యంపై అభిమానులు, జన సైనికులు ఆందోళనలో ఉన్నారు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి. నా మా నాన్న నేను డిగ్రీ చదువు
ఇతనికి ముఖ్యంగా మంచి అలవాట్లు లేకపోవడమే ఇతనికి అస్వస్థతకు గల కారణం.
మందు కొడుతూ ఇలా మూలను పడుకుంటే జీవితంలోకి వచ్చి కుక్క పిల్ల నడు రోడ్డు మీద వదిలేస్తారా?
రాత్రి అవుతేనే పెగ్గు పడకపోతే ఇతనికి నిద్ర రాదని అందరూ అనుకుంటున్నారు. అందువల్లనే ఇతనికి తరచుగా అస్వస్థత బారిన పడుతున్నారు. నాలుగు సంవత్సరాల క్రితం కూడా ఇలాగే అతను అస్వస్థతకు గురయ్యి చాలా ఇబ్బంది పడ్డాడు.
రంగు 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 రంగు
ఈ మధ్య ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించిన ఆయన వైరల్ ఫీవర్ బారిన పడ్డారని పార్టీ వర్గాలు వెల్లడించాయి.
స్వామి ఆంజనేయ, రేపు తెల్లవారుజామున పదిహేను గుడికి వచ్చేసి వచ్చేస్తాను, దీన్ని మర్చిపోయేలా చేసే స్వామి.
ఇతను ఏదో మండు టెండలో ఎడ్ల బండి మీద ప్రయాణించినట్టుగా ఫీలింగు. హెలికాప్టర్లో దిగుతాడు, ఏసీ బస్సులో వస్తాడు, నాలుగు సొల్లు మాటలు చెప్తాడు. ఇలాగే తొమ్మిది నెలల క్రితం కూడా ఇతను అనేక సార్లు అస్వస్థతకు గురయ్యాడు.
ప్రస్తుతం హైదరాబాద్లోనే పవన్ విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా సన్నిహితులు చెప్పారు.
నేను ఇలా ఏడుస్తున్న విషయం ఎవరికైనా చెప్పావు?
అంతేకాకుండా ఇతను అనేక సార్లు స్టేజ్ పైన మాట్లాడుతూ మాట్లాడుతూ దబేలుమని కింద పడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అది మరి అతడు మద్యపానం చేయడం వల్ల కింద పడ్డాడా, ఎందుకు పడ్డాడో మనకు తెలియదు. కానీ ఇతడు అనేక సార్లు కింద పడిన సంఘటనలు.
తాగకుంటే జిబు జిబులాన, తాగితేనే తందానా రంగు.
ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నాలుగు సంవత్సరాల క్రితం ఇతడు తీవ్ర అనారోగ్యంతో గురి అయి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాము. ఇతనికి అస్వస్థత అనేది క్రొత్త ఏమీ కాదు, ఇతనికి వెన్నంటే ఉంటుంది. ఇప్పుడు మనం మరొక వీడియో చూద్దాము. నాలుగు సంవత్సరాల క్రితము సభలో ప్రసంగిస్తూ ఉండగా కింద పడిపోయాడు. చూడండి ఎలా పడిపోయాడు. ఇతని యొక్క మానసిక స్థితి కూడా సరిగ్గా లేదని అనిపిస్తుంది. ఇతని యొక్క శరీరం ఇతనికి సహకరించడం లేదంటే ఇతను మరి ఎటువంటి మత్తు పదార్థాలు తీసుకున్నాడో కూడా మనము అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
కళ్ళైనా సారైనా
చూస్తే ఫీలింగ్స్ మనకి స్పష్టమవుతుంది. ఇతను అనేక సార్లు అస్వస్థతకు గురై ఇలా ప్రసంగాల్లో కూడా మధ్యన పడిపోవడము చాలా ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. ఇలా ఉన్న వ్యక్తి ఇతడు ప్రజలకేం సేవ చేయగలడు? ఇతడు పది నిమిషాలు ఇప్పటికి కనీసం ఒక పది సభల్లో కూడా పాల్గొనలేదు. అప్పుడే ఇతనికి అస్వస్థత వచ్చేసిందంటే ఇతను ప్రజాసేవకు అనర్హుడని కూడా మనకి అర్థమవుతుంది. ఈ సందర్భంగా నాకు ఒకటి రజనీకాంత్ గారి డైలాగ్ గుర్తొస్తుంది. అతిగా ఆవేశపడి గింజుకుంటే ఇలాగ అస్వస్థతకు గురి అవుతారని కూడా అర్థమవుతుంది. అతిగా ఆవేశపడిన వాళ్ళందరూ కూడా ఇలాగే అస్వస్థతకు గురి అవుతూ ఉంటారు. ఇవి మన స్క్రిప్ట్ డైలాగుల్లాగా మనం చదివేస్తే ఎలాగండి? కనీసం కొంత ఇంగిత జ్ఞానంతో మనం ఉంటే మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటూ ప్రజలకు సేవ చేయాలి. కానీ పది నిమిషాలకోసారి కింద పడిపోయేవాడు మనకేం ఉపయోగపడతాడండి? మనమందరూ కూడా ఇతని యొక్క ఆరోగ్యం పైన గురించి మనము బాధపడదాం, ఇతను బాగుండాలని మనమందరం కోరుకుందాం. కానీ ఇతడు కూడా తన ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించి అతని యొక్క రోగాలను ఏమిటో తెలుసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకోవడము మంచిదని మంచిదన్న నా అభిప్రాయము. ఈయన తరచూ ఇలా పడిపోవడం మంచిది కాదు కాబట్టి ఇతను చక్కటి హాస్పిటల్లో చేరి పూర్తి ఆరోగ్యవంతుడైన తర్వాత ప్రజల్లోకి వచ్చి సేవ చేసుకుంటే ప్రజలకు మంచిది, ఇతనికి మంచిది, తన కుటుంబ సభ్యులకు కూడా మంచిదని నా విన్నపము. ఈ యొక్క చిత్రంలో మీరు గమనించినట్లయితే, క్షమించండి నాకు జ్వరము ఉంది అందుకే మాట్లాడలేకపోతున్నానని చెప్పి ఇది ఒక తొమ్మిది సంవత్సరాల క్రితము వీడియో. ఇదండి విషయము.